ఈరోజు ప్రెస్ మీట్కి కొన్ని కారణాలు ఉన్నాయి. ప్రభుత్వం ఏర్పాటు అయ్యి 45-50 రోజులు అవుతుంది. ఈ 45 రోజుల్లో ఏ విధంగా రాష్ట్రంలో అరాచకాలు కానివ్వండి, ఏ విధంగా పరిపాలన ఉంది అనే దానికి జగనన్న, మా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. మరి ప్రెస్ మీట్లో అన్న అన్ని చక్కగా కూడా క్లియర్గా కూడా క్లారిటీతో వివరాలు వివరించడం కూడా జరిగింది. సో ఈరోజు మేము కాన్స్టిట్యున్సీ వైజ్గా ఇవన్నీ కూడా పబ్లిక్లోకి తీసుకోవాలని చెప్పి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎక్కడ చూసినా కూడా అరాచకాలు ఏ విధంగా విధ్వంసాలు అవుతున్నాయో ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ముఖ్యంగా నాకు తెలిసి నేను ఇండివిజువల్గా అందరు కౌన్సిలర్స్ తోటి మాట్లాడాను, అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు, వెళ్ళిన వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా ఎవరు కూడా వెళ్ళట్లేదని నిన్న నేను అందరితో మాట్లాడిన తర్వాత ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఒకరు ఇద్దరు పోయినంత మాత్రాన there is no difference, మాకు ఇవేవి ఉండవు. మరి పోయిన వాళ్ళు ఏమైనా వాళ్ళ కారణాలు ఉండొచ్చేమో కానీ బట్ పార్టీ మీద అభిమానం ఉన్న వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీలోనే కంటిన్యూ అవుతున్నారు.
ఓకే.
కూటమిగా వాళ్ళు ఒక్కటిగా ఫామ్ అయిపోయి ఒక పార్లమెంట్లో ఒక నంబర్ని క్రియేట్ చేసుకుని స్ట్రెంగ్త్ని చూపించారు. కానీ ఇండివిజువల్గా every party has their own individual policy, వాళ్ళ ఓన్ ఫిలాసఫీ, వాళ్ళ ఓన్ వాళ్ళది ఉంది. కాబట్టి ఈ సపోర్ట్ అంతా కూడా ఇండివిజువల్గానే వాళ్ళు పార్టీ మాకు మద్దతు తెలిపారు అన్నారు. చూస్తుంటే భయం వేస్తుంది అని ఇంకా మేమేం చెప్పగలుగుతాం? చంద్రబాబు నాయుడు గారే అసెంబ్లీలో మనం సూపర్ 6 ఇచ్చాము, ఇప్పుడు చూస్తే భయం వేస్తుంది అని అంటున్నారు. మరి ఇవైతే అమలు చేస్తారని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు 1 year time తీసుకున్నారు. పబ్లిక్ని అర్థం చేసుకోమని అడుగుతున్నారు. పబ్లిక్ అర్థం చేసుకోండి మీరు మా పరిస్థితిని అంటే దానికి అర్థం ఏంటి? మేము ఇప్పుడు ఇవ్వలేమనే కదా. ఏ విధంగా మా కార్యకర్తల్ని చంపుతున్నారో డిస్ప్లే చేసి అన్ని పార్టీల వాళ్ళని పిలిచి ధర్నా చేస్తారు. ఇంకెవరిని ఇంకా ఏ విధంగా కూడా ఏది మాట్లాడలేదు కదా. అన్ని పార్టీల వాళ్ళ సపోర్ట్ కోసం ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అవుతుంది అని ప్రపంచ దేశానికి తెలియాలి అనేసి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేయడం జరిగింది. అది ఆయన సొంతం కోసం అయితే ఈ విధంగా పబ్లిసైజ్ చేసుకుని వెళ్లాల్సిన అవసరం ఉంది ఢిల్లీ.
ఈ విధంగా ఇప్పుడు ఏదైతే మేము ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేశామో అది దేశం మొత్తానికి తెలియాలి, రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉందని దేశంలో తెలియాలి, వాళ్ళకి తెలియచేయాలనేసి ఒక డిస్ప్లే పెట్టి మేము ప్రజలకి ఏ విధంగా వాళ్ళు మోసపోయారో వాళ్ళందరికీ కూడా గుర్తు చేస్తాము. అదే ఏమి స్కీమ్స్ వాళ్ళు ఇప్పుడు ఈ 2 మంత్స్లోనే వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు చెప్పడం జరిగింది. 3 సిలిండర్లు ఇస్తారా అంటే ఇవ్వలేము అని చెప్పారు. మళ్ళీ తల్లికి వందనం అంటే రోడ్ మ్యాప్ వేయాలి అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 హామీ ఇచ్చాం కానీ ఇక్కడ చూస్తుంటే నాకు భయం వేస్తుంది అని అన్నారు. అంటే అర్థం ఏంటి? మేము ఇవన్నీ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాము, పబ్లిక్ అర్థం చేసుకోవాలి, మేము ఒక సంవత్సరం దాకా మాకు సమయం కావాలి, ఇవన్నీ మేము ఆలోచించి దీనిపైన డిస్కస్ చేసుకుని చేసేదానికని. అంత సీనియర్ నాయకులు, 40 years experience ఉన్న చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి నాలుగోసారి ముఖ్యమంత్రిగా అవుతున్నప్పుడు ఏదైతే హామీలు ఇస్తున్నారో ఇవన్నీ తెలియకుండానే చేసి ఉంటారా? బడ్జెట్ గురించి వాళ్ళకు చక్కగా అవగాహన ఉంది, మన రాష్ట్ర పరిస్థితి గురించి కూడా వాళ్ళకి అవగాహన ఉంది. అయినా కూడా ఇన్ని హామీలను ఏ విధంగా చేస్తాము అంటే సంపద సృష్టించి చేస్తాము అన్నారు. సంపద సృష్టించడానికి కూడా సమయం పడుతుంది అనేది కూడా వాళ్ళు మర్చిపోయారు. It's not possible from day one to సంపద ఏది కూడా సృష్టించాలంటే, ఎందుకంటే మనం కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, సంపద సృష్టించడానికి సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు హైదరాబాద్ కూడా ఓవర్ నైట్ డెవలప్ కాలేదు. 56లో ఎప్పుడైతే హైదరాబాద్కి మన రాజధాని వెళ్ళిందో అప్పటి నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే డెవలప్మెంట్ ఎన్ని ఇయర్స్లో అయ్యిందో స్టేజ్ వైజ్గా అవుతుంది. అది కూడా తెలిసి కూడా కేవలం ఎలక్షన్స్లో గెలవాలి అనే ఒకే ఒక్క దాంతో వాళ్ళ ఎజెండాతో పబ్లిక్ అందరికీ కూడా అబద్ధపు హామీలతో ముందుకు వాళ్ళ మేనిఫెస్టో తీసుకెళ్ళడం జరిగింది. ఏది న్యాయమో న్యాయపరంగా వెళ్ళాలి. మాట మీద మనము ఒకసారి మాట ఇచ్చాము అంటే మనం మాట మీద నిలబడాలి, ఆ మాటకు ఒక విలువ ఉండాలి అనేది జగనన్న పద్ధతి. ఎప్పుడైతే మనం అందుకనే మేనిఫెస్టోలో కూడా మేము ఏది మేము చేయగలుగుతామో అదే చెప్పగలుగుతాం. లేకపోతే ప్రభుత్వంలో రావాలంటే 100 అబద్ధాలు చెప్పైనా వచ్చి ఉండొచ్చు, కానీ మేము అలా చేయలేము. మేము ఏది చేయగలుగుతామో అదే చేస్తామని మేము ప్రజలకు ఖచ్చితంగా చెప్పాము. వాళ్ళలాగా అబద్ధపు హామీలని అప్పుడే మాకు తెలుసు. వాళ్ళు ఏ రోజైతే మేనిఫెస్టో అయితే చెప్పారో అప్పుడే మా అందరికీ తెలుసు, వాళ్ళకి తెలుసు ఈ హామీలు నెరవేరవు అని. కానీ జనం నమ్మారు, జగనన్న లాగా వీళ్ళు కూడా చెప్పింది చెప్పినట్టుగా ఇస్తారేమో అన్న ఒక నమ్మకంతో ఆ విధంగా ఓటు వేయడం జరిగింది. దీనికి ఒకే ఒక్కటి చెప్పగలుగుతాను, చిత్తశుద్ధి, చెయ్యాలి అనుకున్నది చెయ్యాలి. ఒకసారి మనం ఏదైనా ఒక మాట చెప్పాము అంటే ఆ మాట మీద నిలబడాలి, మాటకు విలువ అనేది ఉండాలి. మేనిఫెస్టో అనేదాన్ని మనం ఒక పవిత్రమైన గ్రంథంగా మనం భావించాలి అనేది మా లీడర్ సిద్ధాంతం. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు జగనన్న పరిపాలన ఎంత బాగుందో, ఎంత బాగా, ఎంత పారదర్శకతో చేశారో అనేది ప్రజలు బాగా గమనిస్తున్నారు. ఈ శ్వేత పత్రాలను రోజుకొకటి రిలీజ్ చేసుకుంటూ ముందుకు వచ్చినంత మాత్రాన వాస్తవాలని అవాస్తవాలుగా వాళ్ళు మార్చలేరు. ఆల్రెడీ ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము ప్రజల్లోకి వెళ్తున్నాము, ఈ వాస్తవాలను మేము వాళ్ళ ముందుకు తీసుకుని వెళ్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో కనీసం గవర్నమెంట్ ఈ అరాచకాలని ఆపి ప్రభుత్వం పైన ఏదైతే ప్రభుత్వంలో వాళ్ళు హామీలు ఇచ్చారో ఆ హామీల పైన దృష్టి పెట్టి ఒక మంచి పరిపాలన ఇస్తారు, వాటిపైన ఆలోచనలు పెట్టాలని మేము కోరుకుంటున్నాము. ఈ బ్లేమ్ గేమ్ అనేది వాళ్ళు ఎప్పుడైతే స్టాప్ చేసి గవర్నమెంట్లో మంచిగా చేసేదానికి ఆలోచిస్తే బాగుంటుందని మేము కూడా ఆశిస్తున్నాము. ఎంతో సీనియర్ నాయకులు అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ దాన్ని మర్చిపోతున్నారు. అంతేకాకుండా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా అన్యాయం జరిగితే, ఎక్కడ తప్పు జరిగినా, ప్రజలకి ఎక్కడ అన్యాయం జరిగినా నా వాయిస్ వినిపిస్తాను, నేను తప్పకుండా వాళ్ళకి అండగా ఉంటాను అన్న వ్యక్తి ఈరోజు ఇన్ని అన్యాయాలు జరుగుతున్నా, ఇన్ని హత్యలు జరుగుతున్నా ఏమీ మాట్లాడట్లేదు అంటే ఒకసారి అందరూ కూడా ఆలోచించాలి. కూడా ఒక చక్కని పరిపాలన అందిస్తూ పేదవారందరికీ కూడా సంక్షేమ పథకాలని చెప్పిన విధంగా చెప్పిన టైంకి అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 2.71 అంటే 2,71,000 కోట్ల అమౌంట్ని డైరెక్ట్ డీబీటీ ద్వారా ప్రజలకి అందించడం జరిగింది. ఈరోజు ఏదైతే టీడీపీ వారు 3 ఉచిత గ్యాస్ సిలిండర్స్ అంటున్నారో, మరి అలాగే అమ్మఒడిని మార్చి తల్లి వందనం కింద ఏదైతే స్కీమ్ని మార్చి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పిన దాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ దాంట్లో మార్పులు తీసుకుని వస్తూ అది కూడా రోడ్డు మ్యాప్ వేసుకుని ఆలోచించి ఒక సంవత్సరం తరువాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పడం జరిగింది. బట్ ఆ సంవత్సరం తర్వాత కూడా చేస్తారా లేదా అనేది మరి గాడ్ నోస్, దేవుడికి తెలుసు. అసలు ఏం అమలు అవుతాయి, ఏం అమలు కావు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఇలా ప్రతిదీ కూడా ఏది కూడా ఏదైతే లిక్కర్ పాలసీ అన్నారో, లిక్కర్ పాలసీ కూడా జగనన్న ఏ డిస్టిలరీ వాళ్ళకి కూడా పర్మిషన్స్ ఇవ్వలేదు. ఏదైతే ప్రీవియస్ గవర్నమెంట్లో ఉండిందో అప్పుడు మా ప్రభుత్వం కంటే కూడా ముందర ఉన్న ప్రభుత్వంలో ఏదైతే తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో ఉన్న అదే వాటిని చేశారు. ఇప్పుడు ఈయన ఏదేదో మాట్లాడి కూడా ఇంతవరకు ఎటువంటి మార్పుల్ని చేర్పుల్ని కూడా చేయలేదు. అదే స్కీమ్ని అలాగే కంటిన్యూ చేస్తున్నారు. అదే ఏదైతే మమ్మల్ని బ్లేమ్ చేశారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ఏదో అయిపోతుందని ప్రజల్లో ఒక భయాందోళనని క్రియేట్ చేశారో, ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఇది చెప్తుంటే దాన్ని మళ్ళీ ముందుకు తీసుకునేందుకు పోయేందుకు ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. మొదటి రోజే రద్దు అన్నట్టు సంతకం చేసినా దాన్ని మళ్ళీ హోల్డ్లో పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. సో ఇవాళ ఇవన్నీ చేస్తూ ప్రజలకు ఒక భయాందోళన క్రియేట్ చేసి ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళు టీడీపీ ప్రభుత్వం. మరి ఈరోజు మేము చేసిన ప్రతి దాన్ని కూడా వారు అదే దాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ మరి ప్రతి ఒక్కటి కూడా మమ్మల్ని బ్లేమ్ చేస్తూ, ముఖ్యంగా పోలవరం గురించి మీకు నిన్న జరిగిన ప్రెస్ మీట్లో మా లీడరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. డయాఫ్రమ్ వాల్ అనేది ఎందుకు ఫెయిల్ అయింది, అది ఎందుకు ఇదే అయింది, అవన్నీ కూడా ఎవరు హయాంలో చేసిన కార్యక్రమాల వల్ల ఫిల్వేని కంప్లీట్ చేయకుండా డయాఫ్రమ్ వాల్ని సగం కట్టి సగం వదిలేసి అన్ని హాఫ్ హాఫ్ పనులు చేసేసి ఎక్కడైతే ఫండ్స్ వస్తాయో ఆ పనులు చేసేసి ఏది పూర్తి చేయకుండా వదిలిన దానికి వరద నీటి ప్రభావం వల్ల అది ఏదైతే డ్యామేజ్ అయిందో అవి అన్నీ కూడా టీడీపీ ప్రభుత్వంలో జరిగిన పనుల వల్లనే జరిగిన కారణాలనేసి నిన్న జగనన్న కూడా విత్ ప్రజెంటేషన్తో కూడా అందరికీ చూపించడం జరిగింది. చాలా చక్కగా వివరించారు జగనన్న. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు జగనన్న ప్రభుత్వం ఉండి ఉంటే మాకు ఇవన్నీ కూడా వచ్చి ఉండేవి, మేమందరం కూడా హ్యాపీగా ఉండే.